సార్, మొన్న 10th స్పా సెంటర్లు, గ్యాంబ్లింగ్, పేకాట క్లబ్లు ఇవన్నీ నడుపుతున్నారు. వాటిల్లో ఎమ్మెల్యే గారు వాళ్ళ అనుచరులు ఉన్నారు అని చెప్పేసి ఆయన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, without any evidence, documentary proof.
అవును.
ఏమండి, మేము దాని మీద తగు విచారణ చేసి ఆయన చేసిన ఫాల్స్ ఎలిగేషన్స్ అని తేలితే కనుక ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవాలి. ఒకవేళ లేదు, ఏమైనా స్పా సెంటర్లు, గ్యాంబ్లింగ్ సెంటర్లు ఏమైనా ఉంటే నడిపే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. దాని గురించి
తప్పనిసరిగా అన్నింటి మీద చర్యలు తీసుకుంటాం. Thank you.
కొంచెం ఇంకా ఎలాగొచ్చింది ఎదరగా.
10వ తారీఖుని మాజీ ఎంపీ భరత్ రామ్ ఆయన ఇష్టం వచ్చినట్టు రాజమండ్రి అంతా కూడా పేకాట దందా, అలాగే స్పా సెంటర్లో దందాలు నడుస్తున్నాయని చెప్పి ఏమీ ఎవిడెన్స్ లేకుండా ఆయన ఏదో పార్టీ మీద బురద జల్లడానికి, రాజమండ్రి పరువు ప్రతిష్టలను పాడు చేయడానికి, పైగా అతనికి ఏం చేయాలో అర్థం అవ్వక మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని ఏదో రకంగా బదనాం చేయాలనే ఉద్దేశంతో ఏదేదో మాట్లాడుతున్నారు. దానికి కారణంగా రాజమండ్రి ప్రతిష్ట కూడా పోతుందని కూడా ఆయన ఆలోచించే పరిస్థితులు లేడు. గత 2019 నుంచి 24 వరకు అనేక స్పా సెంటర్లు ఓపెన్ చేసింది ఆయన, స్పా సెంటర్లు కానీ సపోర్ట్ చేసింది ఆయన, ఈ దందాలకు సపోర్ట్ చేసింది ఆయన. అలాగే ఆ స్పా సెంటర్ల వల్ల ఏదైతే నావీ బ్రాహ్మణులందరూ కూడా చిన్న చితక వ్యాపారస్తులందరూ కూడా చాలా అతి దారుణమైన పరిస్థితి, చాలా నష్టపోయిన పరిస్థితి కూడా అతను గమనించకుండా స్పా సెంటర్లు ప్రోత్సహించింది ఆయన. ఇవాళ చెప్తున్నాం భరతరామ్ గారు, మీకు ఇక్కడ దాస్యం ప్రసాద్ గారు ఉన్నారు, వాళ్ళ కులానికి కూడా తీరని అన్యాయం జరిగింది. వాళ్ళు మీకు ఏం చెప్తున్నామంటే, ఏదన్నా రాజమండ్రిలోనూ స్పా సెంటర్లో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదన్నా అసంఘటిత కార్యక్రమాలు ఏమైనా కొనసాగుతుంటే మీ దృష్టికి తీసుకొస్తే మీ దృష్టి ఏం చేయాలంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా అది ఎస్పీ గారికో లేదా ఆ సంబంధిత టౌన్ సీఏ గారికి కంప్లైంట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసేలా చేయండి, తప్పులేదు. అది ఎవరి ద్వారా నడిపిస్తున్నారు ఎవరన్నది పోలీస్ డిపార్ట్మెంటే ఎంక్వైరీ చేసి వాళ్ళు ఎవరన్నా ఏ పార్టీ అయినా కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. మా నాయకుడు అదే చెప్తున్నాడు, ఏ తప్పుడు వ్యవహారాలను కూడా చర్యలు తీసుకోండి. కూటమి ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులైనా కూడా ప్రతిపక్షంలో ఉన్న ఎవరికి కూడా తప్పు చేసినా కూడా ఉపేక్షించకుండా మీరు చర్యలు తీసుకోండి అని చెప్తున్నాం. మీరు ఎప్పుడు పదే పదే ఇదే కొనసాగేలా ఉంటే ఇవాళ మేము ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేసింది ఏంటంటే, మీరు ఏదైతే అభియోగం చేశారో ఆ అభియోగం నిరూపించాలి. నిరూపించలేకపోయేలా ఉంటే మీ మీద తగు చర్యలు తీసుకోవాలి. డిపార్ట్మెంట్ని కింద స్థాయిలోకి తీసుకొచ్చేలాగా, రాజమండ్రి పరువు కింద స్థాయికి వచ్చేలాగా, అలాగే కూడా మా పాలనను కూడా మీరు తప్పు పట్టే విధంగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీకు ఇంకోటి చెప్తున్నది ఏంటంటే ప్యాకాట్లు అంటున్నారు. ప్యాకాట్ ఎక్కడున్నా కూడా మీరు పట్టుకోండి, అరెస్ట్ చేయించండి. ఎవరైనా సరే ప్యాకాట్లు అందాలంటున్నారు అది ఇది అని అనొద్దు, పట్టుకోండి, అరెస్ట్ చేయించండి. అలాగే మాట్లాడితే నా సొంత డబ్బుతోటి నేను వ్యవహారం చేస్తాను, నా సొంత డబ్బు ఖర్చు పెట్టేసి బ్రిడ్జి కట్టేస్తాను, అది కట్టేస్తాను, ఇది కట్టేస్తాను అని అవసరం లేదు. మీరు మా ఎమ్మెల్యేలాగా అసలు చారిటబుల్ ట్రస్ట్ అంటే ఎలా నడపాలన్నది భవానీ చారిటబుల్ ట్రస్ట్ని చూసి నేర్చుకోండి. ఎప్పటి నుంచో కదా మీ గవర్నమెంట్లో ఉన్న మీ ప్రతిపక్షంలో ఉన్నది నుంచి కూడా ప్రతి వాళ్ళకి కూడా ఎవరు బాగా చదువుకుంటున్నారో, ఎవరికైతే మార్కులు ఎక్కువ ఉన్నాయో వాళ్ళ వసతి లేని అందరికీ కూడా భవానీ చారిటబుల్ ట్రస్ట్ తోటి చదివిస్తున్నాం. అలాగే గత 5 సంవత్సరాలు మీరు అన్యాయంగా ఏదైతే 5 రూపాయలు అన్న క్యాంటీన్ పేదల ప్రజలకి ఇవ్వకుండా ఆపారో అది కూడా ఆయన సొంత డబ్బులతో 5 సెంటర్లో మేము నెలకి ఇంచుమించుగా 5-6 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 5 రూపాయల అన్న క్యాంటీన్ పేదల ఆకలి తీర్చడానికి చేయడం జరిగింది. అది భవానీ చారిటబుల్ ట్రస్ట్ అంటే. అలాగే మీకు ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా చక్కగా ఏదైనా వైద్యం ఇబ్బంది అయ్యి వాళ్ళకి వైట్ రకంగా లేకపోయేలా ఉంటే గతంలో కూడా ఏం చేసి ఆదుకునే పరిస్థితి ఉంది. Charitable trust, Bhavani charitable trust ఏ రకంగా నడిపిస్తుంది కావాలో చూడండి. అంతేగాని అస్తమ అవాకులు చవాకులు మాట్లాడడం ఇంకెక్కడి నుంచి మీరు అలాంటి తగ్గించి డిపార్ట్మెంట్ ద్వారా తగిన చర్యలు తీసుకోమని మేము మిమ్మల్ని స్థితికి తీసుకొచ్చి మీరు మీ అంతటి మీరేమి.
ఇప్పుడే రిప్రజెంటేషన్ ఇచ్చి ఏదైతే ఆరోపణలు చేశారో ఆరోపణలు నిజమైతే కనుక ఆ స్పా సెంటర్లు కానీ లేదంటే ప్యాకెట్ సెంటర్ల మీద యాక్షన్ తీసుకోను, లేని పక్షంలో నిరాధారమైన ఆరోపణలు పార్టీ మీద బురద జల్లే వ్యక్తి మీద యాక్షన్ తీసుకోవడం కూడా చెప్పాము. ఏదైతే మరి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఒక్క పైసా కూడా ప్రజలకి చేయలేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా కోట్లతో ఈరోజు రాజమండ్రి నగరంలోనే చాలామందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వెచ్చించడం జరిగింది. ఇవన్నీ ఓర్వలేకే ఎంపీ మార్గాని భరతరామ్ గారు మా ఎమ్మెల్యే మీద, కూటమి అధికార ప్రజాప్రతినిధుల మీద లేనిపోని నిందలు చేస్తున్నారు. మరి ఇది సహించేది లేదు. పోలీసు యంత్రాంగం ద్వారా మేము తగు న్యాయం చెయ్యాలని మేము మీడియా ద్వారా.
మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ గారు ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర మాట్లాడుతూ ఆయన నోటుకు వచ్చినట్టు అవాకులు చవాకులు ఏది వస్తే అది మాట్లాడారు. దానివల్ల చారిత్రాత్మకమైనటువంటి రాజమహేంద్రవరం నగర ఖ్యాతిని దెబ్బతీసేటువంటి వ్యాఖ్యలుగా ఉన్నాయని దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం లీగల్ సెల్ మరియు తెలుగుదేశం పార్టీ తరఫున. ముఖ్యంగా గత పాలనలో మేము అధికారంలో లేనప్పుడే మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వార్డుల్లో పాదయాత్రలు చేస్తూ మీ భద్రతను మేము బాధ్యతగా తీసుకుంటామని ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో మీ భద్రత మా బాధ్యత అనేటువంటి విధానంతో ముందుకెళ్ళి రాజమండ్రిలో కానీ అలాగే కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ అదుపు తప్పకుండా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉంచడం జరిగింది. ఈ రోజుని రాజమండ్రి ప్రజలు ప్రశాంతంగా తిరగలుగుతున్నారంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు మీ బాధ్యత మీ భద్రత మా బాధ్యత అని చెప్పేసి ప్రజల్లో ఒక రకమైనటువంటి అవేర్నెస్ తీసుకొచ్చి దానికి అధికారులను అనుసంధానం చేసి ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూస్తున్నారు. ఆయన రాజమండ్రిలో స్పా సెంటర్లు ఉన్నాయి, గ్యాంబ్లింగ్ సెంటర్లు ఉన్నాయి, ప్యాకెట్ క్లబ్లు ఉన్నాయి, ఇలాగ ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి మీ ప్రభుత్వంలోనే ఉన్నప్పుడే ఈ స్పా సెంటర్లు అన్నీ వచ్చాయి, మరి వాటి మీద అప్పుడు తగు విచారణ ఎందుకు చేయలేదు? ఇప్పుడైనా మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఏ స్పా సెంటర్లో అయినా ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయన్నా లేకపోతే ఎక్కడైనా ప్యాకెట్ క్లబ్బులు కానీ గ్యాంబ్లింగ్ క్లబ్బులు కానీ మాకు తెలిసి మరి లేవు. ఉంటే ఒకవేళ మీ హయాంలో ఏర్పడినటువంటివి ఏమైనా ఉంటే వాటిని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకురండి, అలాగే మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకురండి. ఆయన వాటి మీద తగు చర్యలు తీసుకుని ఖచ్చితంగా బాధ్యులైనటువంటి వాళ్ళని శిక్షిస్తారు. ఎందుకంటే అసాంఘిక కార్యకలాపాలను ప్రోత్సహించేటువంటి పార్టీ మాది కాదు. ఎన్డీఏ కూటమి ప్రజాస్వామికమైనటువంటి ప్రజలకి సంక్షేమాన్ని ఇచ్చేటువంటి పాలన కొనసాగిస్తుంది. అటువంటి దాన్ని మీరు అవాకులు చవాకులు పేలి మీ ఇష్టం వచ్చినట్టు రాజమండ్రి ప్రతిష్టను దిగజారిస్తే ఎవ్వరు కూడా సహించరు. దీని మీద మేము ఈ రోజుని సంబంధిత ఎస్పీ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఎవరైతే ఈ స్పా సెంటర్ లేటాట్లో ఏమైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నారో వాటిని ఎంక్వైరీ చేయండి, చేసి తగు చర్యలు తీసుకోండి. లేదు అంటే నిందారోపణలు చేసేటప్పుడు ఒక ఆధారం ఉండాలి. నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి మాజీ ఎంపీ మీద చట్టపరంగా తగు చర్యలు తీసుకోవాలని లీగల్ సెల్ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మేము ఎస్పీ గారిని కోరడం.